మున్సిపాలిటీ అభివృద్ధి నిధుల్లో భాగంగా స్థానిక ప్రజల కోరిక మేరకు శ్మశాన వాటిక అభివృద్ధి చేయడానికి తీసుకున్న చర్యలే తప్ప ఎవరి మనోభావాలు దెబ్బతీయాలనే ఉద్దేశం ఎంత మాత్రం లేదని, మున్సిపల్ అధికారులు స్థానిక నాయకులకు మధ్య సమాచార లోపం వల్లే ఇటువంటి పరిస్థితి తలెత్తిందని మున్సిపల్ చైర్మన్ నార్ల భువన సుందరి తెలిపారు. కాకినాడ జిల్లా తుని టౌన్లో శ్రీనివాస థియేటర్ సమీపంలోనున్న హిందూ శ్మశాన వాటిక అభివృద్ధిలో తలెత్తిన వివాదం సామాజిక వర్గాల మధ్య విభేదాలకు దారితీసింది. గత కొంతకాలంగా మున్సిపల్ అధికారులు తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజల్లో ఒకటే అలజడి, భద్రతాభావం తలెత్తుతుంది. శ్మశాన వాటిక అభివృద్ధి విషయంలో ఆయా వర్గాల అభిప్రాయాల్ని పరిగణలోకి తీసుకోకుండా చేపట్టిన పనులు వివాదాస్పదంగా మారాయి. ఈ విషయంలో అధికారులు, స్థానిక పాలకులు దళిత వర్గాల మనోభావాలను దెబ్బతీశారంటూ ఆందోళన దిగడం చర్చనీయాంశమైంది.
అందరికీ నమస్కారం అండి. తుని పట్టణ ప్రజలకు తెలియజేయడం అభివృద్ధి కార్యక్రమంలో ఈరోజు శ్రీనివాస థియేటర్ దగ్గర ఉన్న శ్మశాన వాటికను డెవలప్మెంట్ చేయడం పనులు ప్రారంభమైంది. మొన్న ప్రజా దర్బార్లో 1 నుంచి 10వ వార్డు ప్రజలందరూ కూడా అక్కడ శ్మశాన వాటిక అస్తవ్యస్తంగా ఉంది, లోపలికి వెళ్ళడానికి దారి కూడా లేదు అని చెప్పి కోరగా ఇమీడియట్గా మన తుని శాసన నియోజకవర్గ శాసనసభ్యురాలు ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా పనులు చేపట్టవలసిందిగా మున్సిపాలిటీకి అప్పచెప్పారు. మున్సిపాలిటీ నిధుల నుంచి, జనరల్ నిధుల నుంచి 10 లక్షలు ఖర్చు పెట్టి దాన్ని డెవలప్మెంట్ చేసే కార్యక్రమంలో మొత్తం అక్కడ అన్ని క్లియరెన్స్ అనేది చేయడం జరిగిందండి. ఇది ఇప్పటి వరకు అది ఎవరైతే వాడుకున్నారో ఇక మీద కూడా వాళ్ళందరూ అది వాడుకుంటారండి యథావిధిగాని. కాకపోతే అక్కడ చిన్నది గోళీలు కట్టడం అనేది ఒక్కటే, ఎందుకంటే స్థలము చాలా చిన్నదవ్వడం కారణంగా, పాపులేషన్ పెరుగుతున్న కారణంగా గోళీలు ఒక్కటే కట్టడానికి అనుమతి లేదండి. మిగతా అన్నీ యథావిధిగా జరుగుతాయండి. మా అభివృద్ధి కార్యక్రమంలోని కొన్ని పనులు ఏంటంటే వాటర్ ఫెసిలిటీ లేదండి, కొంచెం వాటర్ ఫెసిలిటీ అక్కడ కొంచెం రోడ్డు అది చేద్దామని చెప్పేసి అభివృద్ధి కార్యక్రమంగా ఈ పనిని మొదలు పెట్టడం జరిగిందండి. ఇది ఏ ఒక్కరికి కాదండి, ప్రతి ఒక్కరికి ఎవరైతే ఇప్పుడు దాకా ఎవరైతే వాడుకున్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ నిరభ్యంతరంగా ఎప్పుడు యథావిధిగా ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలాగే వాడుకోవచ్చండి.
కొన్ని సంవత్సరాలుగా అనగా తుని ప్రారంభం నుంచి కూడా ఈ తుని పట్టణంలో ఈ 10 వార్డులకు సంబంధించి దళితులు, ముఖ్యంగా 2, 3, 4, 5 వార్డులు ఉండేటువంటి దళితులు ఈ యొక్క సమాధుల యొక్క స్థలాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కానీ ఎప్పుడూ లేనటువంటి సమస్య ఈరోజు ఇక్కడ ఏర్పడ్డది. అదేంటంటే కనీసం ఎటువంటి సమాచారం లేకుండా ఇక్కడ ఎప్పటి నుంచో ఉన్నటువంటి, అనగా ముందు మా పితరులు చనిపోయినటువంటి ఆ సమాధులను కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వాటిని తీసివేయడం జరిగింది.
ఈ సమస్య మరి ఎవరి వల్ల వచ్చిందో తెలియదు, కానీ తుని మున్సిపాలిటీ వారే ప్రత్యేకంగా దీన్ని అభివృద్ధి అనేటువంటి పేరుతో చేస్తున్నప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడ ఉండేటువంటి జంగిల్ కటింగ్ చేయవలసిన అవసరత ఉంటుండగా ఆ జంగిల్ కటింగ్ చేయడం మాత్రమే కాకుండా సమాధులు సైతము లేపేయడం జరిగింది. ఇది అత్యంత దారుణమైనటువంటి విషయంగా దీని పరిగణలోనికి తీసుకోవాలి. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ లేనటువంటి సమస్యను నూతనంగా అనగా ఎస్సీలకి బీసీలకి మధ్యలో గొడవ పెట్టడానికి ఇది శ్రీకారం చుడుతుంది అనేటువంటి విషయం ప్రత్యేకంగా దీన్ని తెలుసుకోవాలి. అభివృద్ధి చేస్తారా? చేయండి, దాని అంతటికీ కూడా మేము ఎప్పుడు కూడా సహకారం చేస్తాం. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా సరే అభివృద్ధి చేసినప్పుడు లేకపోతే సొంతంగా మేమే చాలాసార్లు 2, 3, 4, 5 వార్డులకు సంబంధించినటువంటి దళిత సంఘ నాయకులు లేకపోతే దళితులు అందరూ కలిసి ఈ యొక్క సమాధుల్ని మేము శుభ్రం చేసుకున్నాం. దాన్ని శుభ్రం చేసుకొని ఎటువంటి దారులు లేకుండా ఉన్నప్పుడు దాని దారులు కూడా చేసుకున్నాం. కానీ ఈరోజు అభివృద్ధి అనేటువంటి పేరుతోటి సమాధులు లేపేసి అది ఇతరుల యొక్క చేతుల్లోనికి దీన్ని తీసుకొని వెళ్ళడం ద్వారా దళితులు రేపు పొద్దున్నే ఎక్కడ వారి యొక్క శవాలను ఎవరైనా చనిపోతే పాతిపెట్టడానికి స్థలం ఎక్కడుందని ఈరోజు తుని మున్సిపాలిటీకి సంబంధించినటువంటి వారిని అడుగుతున్నాం. మేము వెళ్ళాం, చైర్మన్ గారిని, గౌరవనీయులు చైర్మన్ గారిని కలిసాము. వారు కూడా చిన్నపాటి భరోసా ఇచ్చారు. కానీ ఆ భరోసా మాకు సరిపోదు. రాబోయేటువంటి కాలంలో తగిన న్యాయం తప్పనిసరిగా ఆ 2, 3, 4, 5 వార్డులు ఉండేటువంటి దళితులకు మాత్రమే కాకుండా ఈ 10 వార్డులకు సంబంధించినటువంటి దళితులకు కూడా మీరు న్యాయం చేయాలని, చేయలేని పక్షాన దీన్ని తగినటువంటి రీతిలో మేము కూడా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని ఈ యొక్క మరి ప్రెస్కి తెలియచేస్తూ నేను ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇక్కడ జరుగుతున్న సంఘటన అంతా మీరు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ ఏమైందంటే గత 50 సంవత్సరాలుగా కూడా ఇక్కడ బర్రెల గ్రౌండ్ ఉంది. అంటే మా చిన్నతనం నుంచి కూడా మేము చూస్తున్నాము. ఈ బర్రెల గ్రౌండ్లో పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కువగా దీన్ని ఉపయోగించేది దళిత వాడల్లో ఉన్న దళితులు మాత్రమే ఎక్కువ ఉపయోగిస్తున్నారు. అలాగే అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఉపయోగించుకున్నారు తప్ప ఏ రోజు లేని సమస్యను తీసుకొచ్చి ఈరోజు కొత్తగా.